శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవాల్లో భాగంగా మూడవ రోజు శనివారం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం ఆరున్నర నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి తెప్పపై విహరించారు. అనంతరం ఆలయ నాలుగు మడ వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. పుష్కరిణిలో స్వామివారు ఐదు చుట్లు తిరిగి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో భజనలు, హరికథ, సంగీత కార్యక్రమాలు నిర్వహించారు. అంతకుముందు స్నపన తిరుమంజనం వైభవంగా జరిగింది. అదేవిధంగా ఆదివారం ఆండాళ్ అమ్మవారితో కలిసి శ్రీకృష్ణ స్వామివారు తెప్పలపై భక్తులను అనుగ్రహించనున్నారు. కాగా తెప్పోత్సవాల్లో పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, డిప్యూటీ ఈవో శాంతి, ఏఈఓ మునికృష్ణారెడ్డి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.